పారాచూట్ లీడర్ మాజీ ఎంపీ మార్గాని భరత్ అవగాహన లేకుండా రాజకీయ లబ్ధి కోసం అసత్య ఆరోపణలు చేస్తున్నాడని టీడీపీ రాజమండ్రి పార్లమెంట్ కమిటీ ఉపాధ్యక్షులు మజ్జి రాంబాబు, నగర కమిటీ ఉపాధ్యక్షులు ఉప్పులూరి జానకిరామయ్య మండిపడ్డారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో సోమవారం వారు మీడియాతో మాట్లాడారు. పదిహేను రోజులకు ఒకసారి హైదరాబాద్ నుండి రాజమండ్రి వచ్చే పారాచూట్ లీడర్ భరత్ తమ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పైన, టీడీపీ నాయకులపైన నిరాధారణమైన నిందారోపణలు చేస్తున్నాడని ధ్వజమెత్తారు. అతను ఎంపీగా ఉన్నప్పుడు అన్ని రకాలుగా అడ్డదిడ్డంగా ఆదాయం పొందేవాడని, ఇప్పుడు తమకు అలానే వస్తుంది అని అపోహలో ఉన్నాడని ఎద్దేవా చేశారు. ఇది కూటమి ప్రభుత్వం అని, వైసీపీ పాలన మాదిరి ఇప్పుడు అక్రమ సంపాదన కుదరదని తెలుసుకోవాలి అని హితవు పలికారు. మహిళల కోసం మాజీ ఎంపీ భరత్ మాట్లాడడం దెయ్యాలు వేదాలు వల్లించడం ఉందని, అతను ఎంపీ కాకముందు అమ్మాయిని వేధించిన కేసులో ఉన్నాడని గుర్తు చేశారు. జగన్ జమానాలో ఇరవై ఇరవై ఐదు చేసే నాసిరకం మద్యాన్ని రెండు వందల యాభైకి విక్రయించి తాగేవారి ఆరోగ్యాలు దెబ్బతినేలా చేశారని, ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారని చెప్పారు. ఫార్మసీ విద్యార్థిని విషయంలో ఆమె కళ్ళు తిరిగి పడిపోతే తొలుత జీడీ రిపోర్ట్ చూశామని, తర్వాత సూసైడ్ నోట్ చూసి ఎఫ్ఐఆర్ నమోదు చేశామని పోలీసులు చెబుతున్నారన్నారు. కానీ పారాచూట్ లీడర్ మాజీ ఎంపీ భరత్ జీడీ రిపోర్ట్కు ఎఫ్ఐఆర్కు తేడా లేకుండా ఐదేళ్లుగా ఎంపీగా ఎలా చేశారో అర్థం కావడం లేదని ఎద్దేవా చేశారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారని, దానిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమగ్ర విచారణకు ఆదేశించారని తెలిపారు. టీడీపీ నాయకులు పోలాకి పరమేష్, కడలి రామకృష్ణ, చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి, శనపతి సత్యబాబు, ఈతలపాటి రవి, కిలపర్తి నాగభూషణం, మామిడి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే బొల్లినేని హాస్పిటల్ డాక్టర్స్ కాకుండా బయట నుంచి నలుగురు డాక్టర్స్ కాకినాడ నుంచి కూడా వస్తున్నారు. వచ్చి రోజు అమ్మాయిని పరీక్షించి అది నివేదిక కలెక్టర్ గారికి అందజేస్తున్నారు. ఏం తెలియకుండా ఏదో పార్టీ మీద మా బురద చల్లడానికి, మా నాయకుడి మీద బురద చల్లడానికి ఇలాంటివన్నీ చేయడం అన్నది మీరు చాలా దౌర్భాగ్యం. ఇది ఇటువంటి రాజకీయాలు, చిల్లర రాజకీయాలు చేయకండి. చేయకుండా పారదర్శకంగా మీరు ప్రజలకు సేవ చేయండి, రాజమండ్రిలో ఉండండి, మంచి చెడ్డల గురించి ఆలోచించండి, ప్రజా సంక్షేమం గురించి పాటుపడండి, శభాష్ అనిపించుకోండి. అదే ఎంతసేపు మా ఎమ్మెల్యే మీద ఈర్ష్యతోటో, మా మా పార్టీ మీద ఈర్ష్యతోటో వ్యవహారం చేసి ప్రజలు ఏదో మీరు మెప్పు పొందేద్దాం మాత్రం అనుకోవచ్చు. మీ వీడియో క్లిప్పింగ్స్ అన్నీ చూపించినవన్నీ కూడా సాక్షి పేపర్. ఆ ఎన్ని నిజాలు ఉండాలో ప్రజలకు తెలుసు. సాక్షి పేపర్లో సాక్షి పేపర్లో అన్నీ తీసుకొచ్చి క్లిప్పింగ్ వేసి చూపించి ప్రజలు మిమ్మల్ని మర్చిపోయారు. మీరు ఎన్ని చేసినా కూడా ప్రజల్లోకి రాలేరు, ప్రజల మన్నన పొందలేరు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆయనకి చిప్పు పనిచేయట్లేదేమో నాకు డౌట్గా ఉంది. ఒకసారి చిప్పు చెక్ చేయించుకోమని చెప్తున్నాను. ఎందుకంటే ముందు కబ్జా గురించి మాట్లాడదాం. ఈ సైట్ ఎక్కడో కాదు, నా ఇంటి వెనకాలే. ఈ సైట్ గవర్నమెంట్ భూమి కబ్జా చేసేసారు అని చెప్పేసి ఏదో నోటుకొచ్చింది ఎవడో కూడా తిరిగే ఓ నైంటీ ఏజ్ చెప్పాడో క్వార్టర్ ఏజ్ చెప్పాడో, ఈయన మరి అది ఏమన్నాడో ఏం మాట్లాడుతున్నాడో అర్థం కావట్లేదు. ఇది ప్రైవేటు భూమి, ఇదిగో దాని ప్లాన్ కాపీ. గవర్నమెంట్ భూమి అయితే అది ఇరవై సంవత్సరాల నుంచి అక్కడ రామాలయం పూజలు పెళ్ళిళ్ళు చుట్టుపక్కల వాళ్ళందరూ చేసుకుంటున్నారు, అన్నిటికీ కూడా ఉంది. అది గవర్నమెంట్ భూమి అయినప్పుడు ఆ వేళ ఐదు సంవత్సరాల్లో మీరు ఏం కాపు కాశారండి? తెలియలేదా? ఆ వేళ గవర్నమెంట్ భూమి అని తెలిసినప్పుడు దాన్ని తీసుకొచ్చి మీ నాయకులు అక్కడే ఉన్నారుగా వారిలో తీసుకొచ్చి దాన్ని ఏ ప్రభు ప్రజా ఉపయోగానికి ఉపయోగించవచ్చు కదా. అది ఎవరిదో ప్రైవేట్ భూమి, ఎవడో కొనుక్కున్నాడు, దానికి ఎమ్మెల్యేకి సంబంధం ఏంటండి?